గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఎక్కడా? ఇది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. వేల కోట్ల భూ కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి కనిపించకుండా పోయాడు. ప్రసాద్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా మాయమయ్యారు. భార్య ఇంద్రాణి, కోడలు మహితపై పోలీసులు ఈ భూ కుంభకోణం వ్యవహారంలో కేసులు పెట్టారు. వీరంతా ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అన్న దానిపై పోలీసులు దృష్టి సారించారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఎక్కడా? ఇది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. వేల కోట్ల భూ కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి కనిపించకుండా పోయారు. ప్రసాద్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా మాయమయ్యారు. భార్య ఇంద్రాణి, కోడలు మహితపై పోలీసులు ఈ భూ కుంభకోణం వ్యవహారంలో కేసులు పెట్టారు. వీరంతా ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అన్న దానిపై పోలీసులు దృష్టి సారించారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్లను అడిగి తెలుసుకున్నారు. రమేష్, గోల్డ్ స్టోన్ ప్రసాద్ కోసం పోలీసులు ఎక్కడెక్కడ వెతుకుతున్నారు?
గోల్డ్ స్టోన్ ప్రసాద్ కోసం ఇప్పటికీ మొత్తం సైబరాబాద్ చెందిన 8 బృందాలు అన్ని స్థాయిలో కూడా వెతుకుతున్నారు. ప్రధానంగా ముంబై, ఢిల్లీలో 2 పట్టణాల్లో గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఉండే అవకాశం ఉందని చెప్పి ఒక అనుమానం ఉంది. ఈ అనుమానం నేపథ్యంలో అక్కడికి ఇప్పటికే సైబరాబాద్ పోలీసులు 2 టీములు పంపించారు. దీంతో పాటుగా ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమైన పట్టణాల్లో ప్రసాద్ ఉండే అవకాశం ఉందని కొంత సమాచారం ఉంది. బెంగళూరు కానీ అటు మద్రాసులో ప్రసాద్ ఎక్కువ తిరుగుతుంటారు కాబట్టి అక్కడ కూడా ఉండే అవకాశం ఉందని చెప్పి గోల్డ్ స్టోన్ ప్రసాద్ కోసం ఇప్పటికే సైబరాబాద్ టీములు అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే మొత్తం చూసినట్లయితే 8 ప్రత్యేక బృందాలు గోల్డ్ స్టోన్ కుటుంబం కోసం వెతుకుతున్నాయి. గోల్డ్ స్టోన్ ఈ వ్యవహారం, మియాపూర్ వ్యవహారం వెలుగు చూసిన తర్వాత గోల్డ్ స్టోన్ ప్రసాద్ కనిపించకుండా పోయాడు, అజ్ఞాతంలో పోయాడు. ఇప్పటికే గోల్డ్ స్టోన్ ప్రసాద్ సోదరుడైన పార్థసారథిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ గోల్డ్ స్టోన్ లో డైరెక్టర్ గా ఉన్న PVM శర్మను కూడా అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఈ భూ కుంభకోణంలో పూర్తిగా సూత్రధారి గోల్డ్ స్టోన్ ప్రసాద్ అని చెప్పి అటు సైబరాబాద్ పోలీసులు నమ్ముతున్నారు. ఈ దశలో విచారణ కొనసాగుతుంది. మరోవైపు చూసినట్లయితే గోల్డ్ స్టోన్ ప్రసాద్ పెద్ద మొత్తంలో ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నట్లుగా తెలుస్తున్నది. అయితే అతనే ఇవన్నిటి కూడా కీలకంగా ఉన్నట్లుగా ప్రధానంగా ఇప్పుడు విచారణలో బయటపడుతుంది. మరోవైపు చూసినట్లయితే బాలానగర్ లో ఇప్పుడే కొద్దిసేపు క్రితం బయటపడ్డ 2300 ఎకరాల అక్రమ రిజిస్ట్రేషన్ సంబంధించిన కేసులో కూడా గోల్డ్ స్టోన్ ప్రసాద్ పాత్ర ఉన్నట్లుగా ఇప్పటికే తెల్లమైంది. దీనికి సంబంధించి రిజిస్ట్రార్ యూసుఫ్ ని కొద్దిసేపు క్రితం అటు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే యూసుఫ్ ఒక అజీమ్ ఉన్నీసా అనే ఒక వ్యక్తి ఒక లేడీకి మొత్తం 10 లక్షల రూపాయల జీపే కింద చేసుకున్న తర్వాత గోల్డ్ స్టోన్ ప్రసాద్ దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లు కొన్ని పత్రాలు ఇప్పటికే లభ్యం కావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ జరుగుతుంది. మరో చూసినట్లయితే ఆర్ఓసి నుంచి ఏదైతే ట్రినిటీ కావచ్చు, గోల్డ్ స్టోన్, అటు సువిశాల్, ఈ మూడు కంపెనీల నుంచి ఆర్ఓసి రికార్డ్స్ కూడా ఇప్పటికే సైబరాబాద్ పోలీసులకు రావడం జరిగింది. అయితే దీంట్లో ప్రతి దాంట్లో కూడా గోల్డ్ స్టోన్ కుటుంబ సభ్యులతో పాటు పివిఎన్ శర్మ, తర్వాత మహితా కార్మికులు, ఇంద్రాణి ప్రసాద్, ఇవి వీళ్ళే తప్పించి మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు. అయితే కొన్ని వాటిలో మాత్రం మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్ కావచ్చు, కొంతమంది ప్రభుత్వంలో పనిచేసిన కీలక సభ్యులు కావచ్చు, వాళ్ళు కూడా డైరెక్టర్ గా ఉన్నారు. అయితే దీంట్లో పూర్తి స్థాయిలో చాలా మంది పాత్ర కావచ్చు, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉన్న నేపథ్యంలో కేసును పూర్తి స్థాయిలో సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి అటు సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు.
అంటే రమేష్, అదుపులోకి తీసుకున్న సబ్ రిజిస్ట్రార్ ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నారు. ఈ ఏసీబీ సోదాల్లో ఏమైనా కీలక పత్రాలు బయటపడే అవకాశం ఉంది? ఇంకొందరి పేర్లు బయటకు వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
ఇప్పటికీ ఏసీబీ ఏదైతే ముగ్గురిని ఇప్పటివరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లా ఎస్ఆర్ఓ శ్రీనివాసరావు, యూసుఫ్, బాలానగర్ ఎస్ఆర్ఓ యూసుఫ్, తర్వాత మేడ్చల్ ఎస్ఆర్ఓ పనిచేస్తున్న రమేష్ చంద్రారెడ్డిని పోలీసు అరెస్ట్ చేస్తారు. అయితే ముగ్గురు ఇళ్లలో కూడా ఏకకాలంలో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. అయితే ఇప్పటికీ ముగ్గురు ఇళ్లకు పెద్ద మొత్తంలో ఆస్తులకు సంబంధించిన పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఉండాల్సిన బుక్ 4 సంబంధించిన పత్రాలు కూడా వీళ్ళ దగ్గర కొన్ని లభ్యమయ్యాయి. దీంతో పాటుగా కొన్ని సేలీల పత్రాలు కూడా వీళ్ళ ఇళ్లలో లభ్యం కావడం జరిగింది. పెద్ద మొత్తంలో ఆస్తుల పత్రాలు, దీంతో పాటుగా బంగారం ఆభరణాలతో కూడా పెద్ద ఎత్తున వీళ్ళ సొంత ఆస్తులు, బినామీ ఆస్తులు కూడా ప్రస్తుతానికి లభ్యం కావడం జరిగింది. అయితే వీటన్నిటిని కూడా ప్రస్తుతానికి ఏసీబీ అన్ని కూడా సోదాలు నిర్వహించి వాటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికీ ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఆర్ఓలు, సబ్ రిజిస్టర్ ఆఫీసర్లు, అధికారులు ఉంటే వాళ్ళ ఇళ్ల పైన ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మొత్తంగా అన్ని ఆస్తి పత్రాలు కావచ్చు, వాళ్ళ బినామీ ఆస్తులన్నింటినీ కూడా బయటికి తీస్తున్నారు. దీంతో పాటుగా హైదరాబాద్ తో పాటుగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఎస్ఆర్ఓ అధికారుల ఇళ్ల పైన కూడా ప్రస్తుతానికి ఇంకా సోదాలు చేస్తున్నట్లుగా సమాచారం ఉంటుంది.
All right Ramesh. Gold Stone Prasad కేసులో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. ప్రసాద్ కు సహకరించిన సబ్ రిజిస్ట్రార్ ఇళ్లలో ఏసీబీ అధికారులు సోదాలు జరుపుతున్నారు. రమేష్ చంద్రారెడ్డి, యూసఫ్, శ్రీనివాస్ ఇళ్లలో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. హైదరాబాద్ తో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లోనూ సోదాలు కొనసాగుతున్నాయి.